అర్షములలు are పైల్స్ చాలా జనాలకి ఇది కామన్ ప్రాబ్లం. అందరికీ ఏంటి అంటే ఈ బ్లడ్ పడుతుంది మోషన్లో అని ఒక విపరీతమైన డిస్కంఫర్ట్ ఉంటుందన్నమాట. కానీ కొంతమందికి ఇదేమైనా క్యాన్సర్కి దారితీస్తుందా, అర్షములకి క్యాన్సర్కి డిఫరెన్స్ ఏంటి, నాకు నిజంగా అండర్లయింగ్ క్యాన్సర్ వల్లే బ్లీడింగ్ అవుతుందా అనే భయం కూడా చాలామంది పేషెంట్స్లో ఉంటుందన్నమాట. సో దీని గురించి ఈ వీడియోలో చాలా డీటెయిల్గా చెప్పబోతున్నాను. హాయ్, నేను Dr Deepak Koppaka, senior consultant, medical oncologist, Kaizen Hematology Oncology Network. So piles or hemorrhoids అంటే ఏనల్ కెనాల్ రెక్టమ్ దగ్గర ఉండే కొన్ని బ్లడ్ వెజల్స్ ఉబ్బి అవి hemorrhoids లాగా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇవి రెండు రకాలుగా ఉంటాయి, ఎక్స్టర్నల్ hemorrhoids, ఇంటర్నల్ hemorrhoids అన్నట్టు ఉంటాయి అన్నమాట. సో ఈ హెమరాయిడ్స్లో ప్రాబ్లం ఏమవుతుంది అంటే ఎప్పుడైతే హార్డ్ స్టూల్ పాస్ అవుతుందో దానివల్ల ఈ hemorrhoids బ్లీడ్ అయ్యి ఫ్రెష్ బ్లడ్ వస్తుందన్నమాట. సో హెమరాయిడ్స్కి క్యాన్సర్కి ఉండే చాలా సిమ్టమ్స్ ఓవర్లాప్ ఉంటాయి అన్నమాట. కానీ వీటిల్లో కొన్ని డిఫరెన్సెస్ కూడా ఉంటాయి. ఆ డిఫరెన్సెస్ ఏంటి, ఎప్పుడు మనం hemorrhoids కాదు ఇది క్యాన్సర్ అయి ఉండొచ్చు అని సస్పెక్ట్ చేయాలి అంటే హిమరాయిడ్స్తో వచ్చే బ్లీడింగ్ యూజువల్గా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో స్టూల్ పాస్ చేసిన ఇనీషియల్ పార్ట్లో ఫ్రెష్ బ్లీడింగ్ హిమరాయిడ్స్తో చూస్తూ ఉంటాం అనమాట. ఇవి కన్సిస్టెంట్గా ఇంక్రీజ్ అవటం అలాంటివి ఉండవు. హిమరాయిడ్స్తో ఏమవుతుందంటే ఇది ఎపిసోడిక్గా వస్తాయి అనమాట. సో కొన్ని రోజులు బ్లీడింగ్ ఉంటుంది, మళ్ళీ ఒక 3-4 వారాల వరకు ఏం బ్లీడింగ్ కాకపోవచ్చు, దాని తర్వాత మళ్ళీ బ్లీడింగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఇలా ఇన్కన్సిస్టెన్సీ ఉంటుందన్నమాట hemorrhoids వచ్చే బ్లీడింగ్. మూడోది ఏంటి అంటే హిమరాయిడ్స్లో అక్కడ గెడ్డలు కట్టొచ్చు అనమాట. ఇందాక మీకు చెప్పాను కదా, hemorrhoids అంటే అక్కడ ఉన్న బ్లడ్ వెజల్స్ లావ్ అయి ఉబ్బి ఫ్రిక్షన్ వల్ల, అబరేషన్ వల్ల బ్లీడింగ్ అవటం అనమాట. సో ఇవి గట్టిపడి క్రమేణా రిపీటెడ్ ఇంజురీస్ వల్ల అక్కడ గెడ్డల కింద ఏనల్ కెనాల్ బయటకి వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో యూజువల్గా క్యాన్సర్లో గెడ్డలు కట్టి బయటకు రావడానికి చాలా టైం పడుతుంది. వీటిలో ఏంటి అంటే హిమరాయిడ్స్లో బ్లీడింగ్ తొందరగా స్టార్ట్ అయ్యి దాంతో పాటు ఇది hemorrhoids బయటకు వచ్చి అవి రిపీటెడ్గా ఫ్రిక్షన్కి దీనికి గురయ్యి గెడ్డల కింద మారే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో మూడో ప్రాబ్లం ఏంటి అంటే hemorrhoids, ఇందాక మీకు చెప్పినట్టు ఈ గెడ్డలు hemorrhoids ఇవి విత్ టైమ్ పెయిన్ఫుల్గా మారుతాయి అన్నమాట. సో ఈ రిపీటెడ్ ఇంజురీ రావటం వల్ల అక్కడ బ్లడ్ క్లాట్ అయ్యి దానివల్ల వెజల్స్ మీద ఇంజురీ అది అవ్వటం వల్ల పెయిన్ కూడా విపరీతంగా వస్తుందన్నమాట. సో నాలుగో చాలా కామన్ ప్రాబ్లం ఏంటి అంటే ఈ hemorrhoids అన్నది చాలా వరకు అసోసియేటెడ్ కాన్స్టిపేషన్, దీని తర్వాత రిపీటెడ్గా ఈ హార్డ్ స్టూల్స్ పాస్ చేసి దీనివల్ల ఫ్రిక్షన్ వచ్చి ఈ బ్లీడింగ్ వర్సన్ అయ్యే అవకాశాలు hemorrhoids ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఇవి హిమరాయిడ్స్తో ఉండే ప్రత్యేకతలు. క్యాన్సర్లో వచ్చేసి ఏంటి అంటే ఈ బ్లడ్ అనేది ఫ్రెష్ బ్లడ్ చాలా తక్కువ మందికి వస్తుంది. క్యాన్సర్లో ఉండే బ్లడ్ స్టూల్తో మిక్స్ అయ్యి కలర్ మారిపోయి బ్రైట్ రెడ్ కలర్లో ఉండకుండా కొంతమందికి బ్రౌన్ కలర్లో మారిపోయే అవకాశాలు ఉంటాయి. దీంతో పాటు ఈ ఎలాంటి గడ్డలు యూజువల్గా క్యాన్సర్లో బయటకు రావన్నమాట. ఎందుకంటే రెక్టమ్ కోలోన్లో ఉండే గడ్డలు బయటకు రావాలి అంటే క్యాన్సర్ చాలా రోజుల నుంచి పేషెంట్ ఇబ్బంది పెట్టి దాని తర్వాత ఇది పెరిగి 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 అక్కడ అల్సరేట్ అయ్యి బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అన్లైక్లీ అనమాట క్యాన్సర్లో అసోసియేటెడ్ ఆ ఏనల్ కెనాల్ ఏరియాలో గడ్డలు ఏర్పడతాం. మూడో ప్రాబ్లం ఏంటి అంటే పెయిన్ ఇవి యూజువల్గా ఉండవన్నమాట. ఎప్పుడైతే ట్యూమర్ చర్మాన్ని ఎఫెక్ట్ చేసి బాగా పెరిగి పక్కన ఆర్గన్స్కి స్ప్రెడ్ అయితే తప్ప ఈ anal cancer or rectal cancer ట్యూమర్స్లో pain అంత తొందరగా రాదు.
నాలుగో ప్రాబ్లం ఏంటి అంటే colon cancer. వీళ్ళల్లో ఏంటి అంటే ఈ బౌల్ హ్యాబిట్స్ చేంజ్ అవ్వడం అనేది చాలా క్రమేణా జరుగుతూ ఉంటుంది. వీళ్ళలో క్రానిక్ కాన్స్టిపేషన్, బౌల్ హ్యాబిట్స్ మారటం, కొన్ని రోజులు కాన్స్టిపేషన్ ఉండటం, కొన్ని రోజులు లూజ్ స్టూల్స్ ఏర్పడటం. సో ఇలాంటి ప్రాబ్లమ్స్తో పాటు anaemia, weight loss, vomiting, nausea sensation ఇవన్నీ colon cancer ఉన్న పేషెంట్స్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. సో ఇవి కోలాన్ క్యాన్సర్కి hemorrhoids కి ఉండే మేజర్ డిఫరెన్సెస్. సో ఇటువంటి సిమ్టమ్స్ మీరు ఉన్నాయి అంటే హెమరాయిడ్సా అవి కొలాన్ క్యాన్సరా అన్నది ఈ వీడియో చూసి మీకు అర్థం అవ్వాలి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, దానికి ఎక్స్ప్లెనేషన్ మేము ఇస్తాం. Thank you.